Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. ఈరోజు మహిళా శిశు సంక్షేమ శాఖ నుండి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. 2025 మొదటి నెలలోనే ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. అలాగే ఐసిడిఎస్ ప్రాజెక్టుకి సంబంధించి అసిస్టెంట్ ప్రాజెక్టుకి సంబంధించిన పోస్టు, అలాగే సోషల్ వర్క్, చౌకీదారు, తర్వాత ఆయాకి సంబంధించిన పోస్టు రిలీజ్ అవ్వడం జరిగింది. అలాగే దీంతోపాటు కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్కి సంబంధించి కోఆపరేటివ్ బ్యాంక్స్, నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి రూరల్ డెవలప్మెంట్ ఏదైతే ఎంప్లాయ్మెంట్ ఫ్రీ ట్రైనింగ్ అండ్ తర్వాత సర్టిఫికేషన్ ఇవ్వడం, దాంతోపాటు మనకు 1 మంత్ ట్రైనింగ్ ఇస్తూ మనకు స్కిల్ నేర్పించి మనము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే విధంగా కొన్ని కోర్సెస్ అనేటివి ఈ వీడియోలో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఓకేనా, వివరాలకు వెళ్ళిపోదాం. Stay with us. చూడండి, ఇక్కడ సుధా బ్యాంక్కి సంబంధించి ఈ నోటిఫికేషన్లో Sudha cooperative urban bank limited నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ బ్యాంక్ గురించి మనం తెలుసుకుంటే గత 25 ఇయర్స్ నుండి నల్గొండ జిల్లా పరిసర ప్రాంతాలలో ఈ బ్యాంకు అత్యధికంగా విజయవంతంగా అభివృద్ధి పదంలో ముందుకి వెళ్తుంది అనేది మనం ఇక్కడ చూసుకోవడం వాళ్ళు చెప్తున్నారు. దీనికి సంబంధించి మేనేజర్కి, తర్వాత మార్కెటింగ్ ఆఫీసర్స్, తర్వాత ట్రైనీ క్లర్క్ లేదంటే క్యాషియర్కి సంబంధించిన జాబ్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. మేనేజర్కి సంబంధించి ఏదైనా బ్యాంక్లో కానీ ఆర్థిక సంస్థలలో కానీ మేనేజ్మెంట్ స్థాయిలో 10 సంవత్సరాలు తగిన అనుభవం, తర్వాత మాస్టర్ డిగ్రీ ఉండాలని వీళ్ళు చెప్తున్నారు. జీతం మాత్రం 30,000 రూపీస్ పర్ మంత్ ఇస్తున్నారు. అలాగే మార్కెటింగ్ ఆఫీసర్కి సంబంధించి డిగ్రీ ఉండాలి, కంప్యూటర్పై పరిజ్ఞానం ఉండాలి, తర్వాత బ్యాంక్ are ఫైనాన్స్కి సంబంధించిన మార్కెటింగ్లో 5 ఇయర్స్ అనుభవం ఉండాలి. తర్వాత జీతం సంబంధించి అర్హత అనుభవంపై నిర్ణయించబడుతుందని తెలియజేస్తున్నారు. తర్వాత ట్రైనింగ్ క్లర్క్ లేదంటే క్యాషియర్కి సంబంధించి కామర్స్ డిగ్రీ ఉండాలి, ఎంబీఏ ఫినాన్స్ లేదంటే బీఎస్సీ మ్యాథమెటిక్స్తో ఉండాలి. 10,000 రూపీస్ అనేసి నిర్ణయించారు ఇనిషియల్గా. తర్వాత బ్యాంకు పే స్కేల్ ప్రకారం మనకి జీతం ఉంటుంది అని వీళ్ళు రెగ్యులర్గా చెప్తున్నారు. అనుభవం అర్హతను బట్టి ఎంపిక చేయబడిన అభ్యర్థులు వ్రాత పరీక్ష ద్వారా ఇంటర్వ్యూకి ఎంపిక చేయబడతారని చెప్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి 8 ఫిబ్రవరి. ఒక ఫస్ట్ 1 ఇయర్ కాలానికి ప్రొబేషన్ ఉంటుంది, తర్వాత రెగ్యులర్గా నియామకం జరుగుతుందని చెప్తున్నారు. ఓకేనా, అడ్రస్ వచ్చేసి డోర్ నెంబర్ 1665 వాణిజ్య భవన్ దగ్గర సూర్యాపేట్. ఫోన్ నెంబర్స్ ఇచ్చారు, మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. మెయిల్ ఐడి md@sudhabank.com, 9133725008కి మనం కాల్ చేసి మనకి ఏదైతే ఉందో క్వైరీస్ కంపల్సరీ తెలుసుకోండి. నెక్స్ట్ వాంటెడ్ టీచర్కి సంబంధించి Hindi for high school part time only, salary negotiable అని ఇచ్చారు. State Saint మేరీస్ విద్యానికేతన్కి సంబంధించిన పోస్ట్ ఇచ్చారు. ఇక్కడ మనకు ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఫోన్ నెంబర్స్ చూసి మనం కాల్ చేసి అన్ని వివరాలన్నీ తెలుసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ మనకు ఇది బార్డ్కి సంబంధించి బ్యాంకర్ల మరియు గ్రామీణ బ్యాంకర్ల మరియు ఔత్సాహికుల సంస్థ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఉచిత విద్య శిక్షణ కార్యక్రమాలు 19 నుంచి 30 సంవత్సరాల స్త్రీలకు మాత్రమే ఇచ్చారు. శిక్షణాదారులకు ఉచిత భోజనం, వసతి కలదు అని ఇచ్చారు. ఓకేనా? ఏమేమి నేర్పిస్తారంటే మనకు టైలరింగ్ అండ్ ఫ్యాషన్ డిజైనింగ్, తర్వాత మగ్గం వర్క్స్, తర్వాత ఎంఎస్ ఆఫీస్కి సంబంధించి 10th pass లేదా అబవ్ ఉండాలని చెప్తున్నారు. ఓకేనా? ఎక్కడంటే address old home science complex behind IIRR, Himayat Nagar road, Rajendra Nagar, హైదరాబాద్కి సంబంధించి. ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు కదా, 0402970970929 5కి కాల్ చేసి మన వీళ్ళ వివరాలు అన్ని ఇన్ఫర్మేషన్ అన్ని మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ అక్యుప్రెషర్కి సంబంధించి, రిఫ్లెక్సాలజీకి సంబంధించి ఇది శ్రీ సత్యసాయి డిస్టిక్ సంబంధించిన వచ్చినది. ఓకేనా? మనకి బేసిక్గా అక్యుప్రెషర్ రిఫ్లెక్సాలజీ ట్రైనింగ్ అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో బేసిక్ హ్యూమన్ అనాటమీ, తర్వాత అక్యుప్రెషర్ రిఫ్లెక్సాలజీ, మ్యాగ్నెటోథెరపీకి సంబంధించి ట్రీట్మెంట్, కామన్ డిసీజ్కి సంబంధించిన కోర్సుకి ఇస్తారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చారు. 8639906250కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ నావీ చిల్డ్రన్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. విశాఖపట్నం రిక్రూట్మెంట్కి 11 మంత్స్ కాంట్రాక్ట్ ఉంటుంది. Administrative manager, data entry operator, store assistant. ఇక్కడ వీళ్ళు ఇచ్చారు కదా, 30 లాస్ట్ డేట్ అని చెప్పారు. వెబ్సైట్ ఇచ్చారు, ncsvizag nsb.nesnavy.in website ఉంది. తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేశారు. కాల్ చేసి ఒక్కసారి డీటెయిల్స్ అనేది కనుక్కోండి. ఓకేనా? రూట్ సెట్ ఇన్స్టిట్యూట్ అనంతపురం నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. వీళ్ళు 3 రకాల ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? స్కిల్ సంబంధించి టాలీ సాఫ్ట్వేర్ ఇచ్చారు. ఓకేనా? టాలీ సాఫ్ట్వేర్ ఉచిత శిక్షణ, శిక్షణ సమయంలో భోజనం తర్వాత వసతి ఫ్రీగా ఇస్తామని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. Aadhaar card, ration card, 6 passport size ఫోటోలు తప్పనిసరి తీసుకురావాలను. గ్రామీణాభివృద్ధి మరియు స్వయం ఉపాధి శిక్షణ కేంద్రం, ఎస్కే స్టేడియం పక్కన, ఆకుతోటపల్లి, అనంతపురం. ఇక్కడ నెంబర్స్ ఇచ్చారు కదా, 9618876060, 9492583484కి మీరు కాల్ చేసి కనుక్కోండి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, తేదీస్ కూడా ఇచ్చారు. 25/1/2025 నుంచి 23 వరకు డేట్ అనేది మెన్షన్ చేశారు. ఓకేనా? తర్వాత దాంతోపాటు ఉచిత బ్యూటీ పార్లర్కి సంబంధించిన ఏదైతే కోర్స్ ఉంటుంది కదా, మేము సెల్ఫ్గా ఏదైనా స్టార్ట్ చేసుకోవాలి బిజినెస్కి సంబంధించి, ఈ బ్యూటీ పార్లర్ శిక్షణ ఒకటి లేడీస్కి మాత్రమేనండి.
తర్వాత ఉచిత టైలరింగ్ శిక్షణ చూడండి, లేడీస్కి ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ. వాళ్ళకు కూడా పరిమిత సీట్లు. అలాగే మహిళలు, గ్రామీణ ప్రాంతాలకు చెందిన మహిళలు ఎవరైతే ఇంటర్మీడియట్, 10th, degree అయిపోయి కూడా ఖాళీగా ఉంటున్న ఎవరైతే మహిళలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు ఇది పూర్తిగా ఉచితం ఇస్తున్నారు. అలాగే సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Next free internship and placement Lay Success కింద ఇది రావడం జరుగుతుంది. మనం వన్స్ అసెస్మెంట్ క్రాక్ చేసిన తర్వాత ఫ్రీ ఇంటర్న్షిప్ అండ్ ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, attend offline assessment at our Lay Success office. ఎవరైతే final year student, recent graduates ఉన్నారో కంపల్సరీ అప్లై చేయండి. కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు 25th జనవరి అనేది డేట్ ఇచ్చారు. రిజిస్టర్ now ఈ కోడర్ని కనుక స్కాన్ చేసినట్టయితే మనకు వస్తుంది. లేదంటే వివరాలకు 8189811000 కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా? నెక్స్ట్ మనం కనుక చూసుకున్నట్టయితే ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నామో ఐసిడిఎస్ఏ ప్రాజెక్ట్ సంబంధించినది నేను చూపిస్తాను ఇక్కడ. వివరాలు మొత్తం క్లియర్ కట్గా మెన్షన్ చేస్తాను చూడండి. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శిశు గృహనందు ఖాళీగా ఉన్న సోషల్ వర్క్ కమ్ సిఈసిఈ ఒక పోస్టు, ఆయా 3 పోస్టులు, చౌకీదార్ ఒకటి, తర్వాత assistant cum data entry operator ఒకటి, పోషణ్ అభియాన్ కింద ఖాళీగా ఉన్న జిల్లా ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి అని చెప్తున్నారు. దీనికి వచ్చేసి అభ్యర్థులు 21/1/2024 నుండి 28, ఓకేనా? ఇక్కడ డేట్ అనేది తప్పు ఇచ్చారు చూడండి, డేట్ అనేది తప్పు మెన్షన్ చేశారు, 2025 అండి, ఓకేనా? అలాగే 28 లాస్ట్ డేట్ ఇచ్చారు, ఓకేనా? 28 లాస్ట్ డేట్. ఆఫీస్ వర్కింగ్ టైంలోనే మనం అప్లికేషన్ అనేది వాళ్ళకు ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా? www.kurnool.apgovernment. వెబ్సైట్ని మీరు విజిట్ చేయండి వన్స్, ఓకేనా? తర్వాత సోషల్ వర్క్కి సంబంధించినవి మనకు శాలరీ ఎంత ఇస్తారు అని చెప్తే 18,000 చేంజ్ ఇస్తారంట. చౌకీదార్ సంబంధించి 7,944 రూపీస్, ఆయాకు సంబంధించి కూడా same. Assistant cum data entry ఆపరేటర్కి 11,916 change ఇస్తారు. అలాగే జిల్లా ప్రాజెక్ట్ అసిస్టెంట్కి 18,000 రూపీస్ ఇస్తారని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీకి మాత్రం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఎక్కడ ఇవ్వాలి అప్లికేషన్ అని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. స్త్రీ మరియు శిశు సంక్షేమ అభివృద్ధి సంస్థ, రూమ్ నెంబర్ 122 కర్నూలుకి ఇవ్వాలి, ఓకేనా? కర్నూలులో 28/1/2025 లాస్ట్ డేట్ లోపల మనం ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే social work cum early childhood ఎడ్యుకేటర్కి home science ఏదైతే గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉంటారు కదా, ఎర్లీ చైల్డ్ కేర్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి, అలాగే సైకాలజీకి సంబంధించి, అలాగే సోషల్ వర్క్ ఎవరైతే చేసి ఉంటారు కదా, ఎక్స్పీరియన్స్ అనేది యాజ్ యూజువల్ ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కంపల్సరీ యాడ్ చేయండి. అలాగే ఆయాకి సంబంధించి చౌకీదార్కి సంబంధించి ఇన్ఫాంట్స్ చైన్స్ మరియు ఎవరైతే 6 ఇయర్స్ లోపు పిల్లలకి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళు కంపల్సరీ అప్లై చేయండి. నెక్స్ట్ Assistant cum data entry operator 12th pass అయ్యి ఉండాలి, ఓకేనా. నెక్స్ట్ డిస్టిక్ ప్రాజెక్ట్ అసిస్టెంట్కి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ మేనేజ్మెంట్ సైన్సెస్లో లేదంటే డిప్లొమా చేసి ఉండాలి, లేదంటే సోషల్ సైన్సెస్లో న్యూట్రిషన్లో కానీ మినిమం 2 years of experience అడిగారు. దానికి సంబంధించిన అప్లికేషన్ అన్నీ రాసేసి మీరు ఫిల్ చేసి ఈ అప్లికేషన్ నేను వెబ్సైట్ కింద టెలిగ్రామ్ ఛానల్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రాజెక్ట్ అసిస్టెంట్కి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు కదా, క్వాలిఫికేషన్ సేమ్ అండి. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది నోటిఫికేషన్. అన్నీ నీట్గా ఫిల్ చేసి ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటే కంపల్సరీ యాడ్ చేయండి. నెక్స్ట్ ఆయా హెల్పర్ మరియు హౌస్ కీపర్కి సంబంధించిన ఫామ్ తెలుగులో ఉంటుంది. ఈ ఫామ్ అంతా నీట్గా ఫిల్ చేసేసి మనము అప్లై చేయండి, ఓకేనా. ఫిల్ చేసేసి ఎన్వలప్ కవర్లో చేసేసి మనం అక్కడ రూమ్ నెంబర్ 122లో మనం కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కర్నూలు రూమ్ నెంబర్ 122లో ఇవ్వండి, ఓకేనా. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.